జై శ్రీరామ్. ఇది 2017 మోడల్ vxi అండి. 2017 model VXI, fifth month manufacturing, eighth month registration, second owner vehicle. బండి మొత్తం ట్రాక్ ఉందండి. 67,605 కిలోమీటర్ తిరిగింది. స్క్రీన్ ఒకటి ఉంది. దీనిలో ఎయిర్ బ్యాగ్స్ ఏం రావండి విఎక్స్ఐలో. అప్పటి మోడల్కి ఏం రాలేవు, ఇప్పుడు వచ్చే 20 మోడల్కి వస్తున్నాయి. డోర్లు అన్నీ ఒరిజినలే, ఏ పీస్ రీప్లేస్ కాలేదు, ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. మొన్న రీసెంట్గా సీట్ కవర్లు మాత్రం తెప్పించుకోండి కస్టమరు. నేను ఆర్మీలో ఉంటాడు సారు. కానీ డిక్కి తీరా సిద్ధు. బండి మొత్తం జెన్యూనే, టైర్లు కూడా బాగానే ఉన్నాయి. బండి అన్ని రీసెంట్గా వేయించిందట, కానీ 70-60% ఉన్నాయి. పెట్రోల్ బండి vxi. అన్ని బిహెచ్ కోడ్తో ఉన్నాయి. 2017 model. Right apron okay, left apron కూడా ఓకే. మీరు ఓపెన్ చేయలేదు, బాగున్నట్టు అవన్నీ ఒరిజినల్ ఉన్నాయి. బండి మొత్తం జెన్యున్ ఉందండి. 2017 model vxi Wagonr.